Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Pradeep Machiraju. Pradeep Machiraju పేరు వినగానే అమ్మాయిలకే కాదండి, ఈ కాలం వాళ్ళ అమ్మలకు కూడా బాగా ఇష్టమైన వ్యక్తి, one of the best anchor మనకి pradeep machiraju అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. pradeep machiraju తన first day salary one fifty rupees నుంచి స్టార్ట్ చేసి ప్రజెంట్ తను ఒక షోకి ప్రొడ్యూసర్గా మారే అంత రేంజ్కి ఎదిగాడంటే దాంట్లో ఎన్నో కష్టాలు, స్ట్రగుల్స్, ఎన్నో ఇబ్బందులు పడి ఇప్పుడు ఈ రేంజ్కి ఎదిగాడండి. ఇవాళ తను పడ్డ స్ట్రగుల్స్ నుంచి తను ఒక స్టార్ యాంకర్గా ఎలా ఎదిగాడో చూద్దాం. ఫస్ట్ మనం Pradeep స్కూల్ నుంచి చూద్దామండి. స్కూల్ వన్ ఆఫ్ the టాపర్గా టెన్త్ వరకు చాలా స్టైలిష్గా కంప్లీట్ చేశారు. బట్ ఇంటర్కి వచ్చేటోళ్ళకి మనోడు ఇంటర్ టూ కాలేజెస్లో చదివాడు. ఒక కాలేజీలో మనోడు డిస్కంటిన్యూస్ బంక్స్ చేయడం వల్ల వాళ్ళ డాడీ ఇంకో కాలేజీకి షిఫ్ట్ చేయడం, ఆ కాలేజీలో కూడా మనం డిస్కంటిన్యూస్ బంక్స్ చేయడం వల్ల మనోడిని వెంటనే తీసుకెళ్ళి హాస్టల్లో వేసారండి. ఈ హాస్టల్లో కూడా morning four to night seven దాకా కంటిన్యూస్ బ్యాటింగ్ చేయడం వల్ల లాస్ట్కి ఫైనల్గా తను ఇంటర్ అనేది కంప్లీట్ చేశాడు. ఇంటర్ అయినప్పుడే తనకు పడింది ఎంసెట్. ఎంసెట్ ఎగ్జామ్ కూడా చాలా జాయ్ఫుల్గా ఎంటర్టైన్మెంట్గా పోయి రాసి రావడం. వాళ్ళ డాడీ అడిగితే ఎక్స్పెక్టేషన్స్ ర్యాంక్ ఎంత వస్తుంది అంటే ఫైవ్ థౌసండ్ బిలో వస్తుంది డాడీ అని కాన్ఫిడెంట్గా చెప్పడం. బట్ రిజల్ట్స్లో మాత్రం హాల్ టికెట్ నెంబర్కి తనకు వచ్చిన ర్యాంక్కి రెండిట్లో ఏది హాల్ టికెట్ నెంబర్ ఏది ర్యాంకు చెప్పలేనంత రేంజ్లో ర్యాంక్ రావడం, సడన్గా వాళ్ళ డాడీకి ఏం చేయాలో తెలియక బీటెక్ కాలేజ్లో జాయిన్ చేయించారు. నెక్స్ట్ మనోడికి బీటెక్. బీటెక్ అంటే చాలామందికి ఆ బైక్స్, ఆ ర్యాగింగ్, అది ఇది అని ఉంటుంది. సో మనోడు కూడా చాలా స్టైలిష్గా triple E department, electrical and electronics engineering department తీసుకొని అతి కష్టంగా నా నా ర్యాగింగ్లు అయ్యి ఈ ఎగ్జామ్లు అయ్యి స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ ఫైనల్లీ బీటెక్ అయితే కంప్లీట్ చేశారండి. బీటెక్ కంప్లీట్ అయినామంటే చాలామంది అడిగేది జాబ్, నెక్స్ట్ ఏం చేస్తారు, నెక్స్ట్ ఏం చేస్తారు, అబ్రాడ్కి వెళ్దామా, అటు వెళ్దామా, ఇటు వెళ్దామా అని చాలామంది రిలేటివ్స్, పేరెంట్స్ రకరకాల సజెషన్స్ ఇచ్చినాక నో, ఇక చాలు, నేను ఎటు పోను, ఇక్కడనే నా లైఫ్ డిసైడ్ చేసుకుందాం అని చెప్పి సడన్గా ఆ రోజు ఒక టీవీ యాడ్, టీవీ యాడ్ తన జీవితాన్ని మార్చేసిందంటే మీరు నమ్ముతారా? ఎస్ అండి, ఒకసారి చూడండి. ఫస్ట్ ఆడిషన్స్కి వెళ్ళాడు. Audition number three thousand two ninety six number అనేది ఇచ్చారు. అప్పటికే తన ముందు three thousand two ninety five members ఉన్నారండి. వీళ్ళందరినీ అతి కష్టంగా దాటాడు. ఆ ఫైనల్లీ తన ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాడు అని చెప్పేటోళ్ళకి తన ఆనందాలు అంతా ఇంత కాదు. వావ్, నేను హీరో కాబోతున్నాను, నేను ఫస్ట్ మూవీలో యాక్ట్ చేయబోతున్నాను అనే సెలబ్రేషన్స్లో ఉన్నాడు. ఫస్ట్ మంత్ అయిపోయింది, సెకండ్ మంత్ అయిపోయింది, థర్డ్ మంత్ అయిపోయింది, ఫోర్ మంత్స్. బట్ తనకి ఇంతవరకు ఆడిషన్స్లో సెలెక్ట్ అయ్యాడని న్యూస్ ఉంది కానీ అక్కడి నుంచి కాల్ రాకపోవడం, తనకి ఏం చేయాలో అర్థం కాకపోవడం, సడన్గా ఆ మూవీ పోస్టర్ రోడ్డు మీద చూసేసి ఓ my God, అప్పుడే మూవీ కూడా రిలీజ్ అయిపోయిందా అంటే ఇలా కాదు, అంటే పోయినామంటే చాలా లక్లో ఫాస్ట్గా హీరో అయిపోము, వన్ డే నైట్లో మనం స్టార్గా ఎదిగిపోలేము, మనం కష్టపడాలి అని ఆ రోజు తెలుసుకొని ఫైనల్లీ ఒక ఈవెంట్ ఆర్గనైజర్లో జాయిన్ అవ్వడం జరిగిందండి. తను చాలా ఈవెంట్స్కి ఒక ప్రమోటర్గా నిలబడ్డాడు. ఒక ఈవెంట్ ఆర్గనైజర్, ఈవెంట్ మేనేజర్ వాళ్ళు ఒక ప్రమోట్ చేయమని చెప్పి ఒక పోస్టర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ పోస్టర్ని రోడ్డు మీద నియర్లీ ఫైవ్ అవర్స్ రోడ్డు మీద ఆ పోస్టర్ని ఆ పబ్లిసిటీ ప్రమోటర్ కార్డుని పట్టుకొని రోడ్డు మీద నిలబడ్డాడు. అనుకున్నాడు, వావ్ ఇంతసేపు నిలబడ్డా, ఫైవ్ అవర్స్ నిలబడ్డా, నాకు చాలా మనీ వస్తుంది అనుకున్నాడు. బట్ తన ఫస్ట్ డే శాలరీ నూట యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు ఒక యాభై రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయారంట. ఫస్ట్ డే శాలరీ నూట యాభై రూపాయలను కూడా చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాడు. అంటే వావ్ కష్టపడ్డ మనీ అని చెప్పి ఆ నూట యాభై రూపాయల నుంచి లైఫ్ స్టార్ట్ చేసి అలా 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 చాలా ఈవెంట్స్కి ఒక మేనేజర్గా జాయిన్ అయిన తర్వాతకి తను ఒక రేడియో స్టేషన్ నుంచి ఇలా ఆడిషన్స్ జరుగుతూనే ఆ రేడియో స్టేషన్స్ కాడికి వెళ్ళి కాసేపు ఇంటరాక్షన్ అనేది జరిగింది. ఇంటరాక్షన్ అనేది జరిగినాక నీ వాయిస్ ఏదో బాగుంది, ఒకసారి ఆడిషన్స్ చేద్దామని చెప్పేసరికి థర్టీన్ రౌండ్స్, నియర్లీ పదమూడు రౌండ్లు తన్ని ఆడిషన్ చేశారండి. ఫైనల్లీ ఎస్ your RJ అని చెప్పి అనౌన్స్ చేశారంట. ఏం కాదు ఆర్జే లైఫ్ కూడా బాగానే ఉంటుందని చెప్పి రోజు ఎయిటీన్ అవర్స్ మాట్లాడేవాడండి. నియర్లీ పద్దెనిమిది గంటలు మాట్లాడుతూ మాట్లాడుతూ డైలీ ఆర్జేగా తన్ని తను నిలదొక్కుంటూ తనలో తనలో టాలెంట్ని నిరూపిస్తూ డైలీ డెవలప్ అయ్యాడు. ఫైనల్లీ వన్ డే తనకు ఒక కాల్ వచ్చింది. ఒక లేడీస్ గేమ్ షోకి మీరు యాంకర్గా సెలెక్ట్ అయ్యారు, మీరు లేడీస్ షో చేయాలి అనేసరికి ఫస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బట్ సరౌండింగ్ అందరు డిసప్పాయింట్ చేశారు, నువ్వు ఒక లేడీస్ షోకి మాత్రం యాంకర్గా చేస్తే మాత్రం నీ లైఫ్ అంతే, నువ్వు ఇంకా ఎదగలేవు అది ఇది అని చాలామంది డిస్కంటిన్యూ చేసినా తను మాత్రం ఏం కాదు, వచ్చిన ప్రతి ఛాన్స్ని యూజ్ చేసుకోవాలి, నాలో టాలెంట్ నిరూపించుకోవాలని చెప్పి లేడీస్ గేమ్ షో గడిసరి అత్త సొగసరి కోడలు ఫస్ట్ టెలివిజన్ షో అండి. బట్ తనకి ఫస్ట్ టెలివిజన్ షో అయినా తను లోకల్ ఛానల్ హైదరాబాద్లో చిన్న చిన్న షోస్ చేసేవాడు. దానికంటే ముందు ఆ కొంచెం ఎక్స్పీరియన్స్ యూజ్ చేసుకొని గడిసరి అత్త సొగసరి కోడలు అనే షో స్టార్ట్ చేయడం, తర్వాత నుంచి మీకు తెలిసిందే గడిసరి అత్త సొగసరి కోడలు నుంచి స్టార్ట్ చేసిన తన లైఫ్ ఇప్పుడు ఒక షోకి ప్రొడ్యూసర్గా మారి కొంచెం టచ్లో ఉంటే చెప్తా సీజన్ వన్ సీజన్ టూని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని one of the best anchor in Telugu industry అని అందరూ చెప్పుకునేలాగా ఎదిగాడండి. తను చేసిన టీవీ షోస్ ఒకసారి చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెస్ రాజా కానీ, dhee jodi కానీ, కిక్ కానీ, super serial champion season two కానీ, Pradeep దర్బార్ కానీ, డ్రామా జూనియర్స్ కానీ, లక్ష్మీదేవి తలుపు తడితే కానీ, అదుర్స్ కానీ, అండ్ తను చేసిన movies Varudu, hundred percent love, Julayi, Attarintiki Daredi, Ramayya Vastavaiya, Bombole Nath దాంట్లో one of the best role చేశాడండి. అండ్ తను చేసిన ఈవెంట్స్ సంక్రాంతి సంబరాలు, Ugadi three six nine, Ganapati Bappa Morya, Ahana Pellanta, Vachadayya Swamy, Sarainollu, Sakutumba Vari Saparivari Sametha, ఇలా ఈవెంట్స్ అంటూ మూవీస్ అంటూ టీవీ షోస్ అంటూ కంటిన్యూస్గా తన బిజీ షెడ్యూల్ నుంచి లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి బ్యాక్ టు బ్యాక్ తనలో ఉన్న టాలెంట్ను నిరూపించుకుంటూ one of the best Telugu Tollywood యాంకర్గా నిలిచారంటే అది అంతా ఇంతా కాదండి. ఎంతో హార్డ్ వర్క్, ఎన్నో స్ట్రగుల్స్, ఎంతో మంది కామెంట్స్ చేసిన, ఎన్నో నెగిటివిటీ ట్రోల్స్ చేసిన వాటన్నిటిని దాటి తనలో ఉన్న టాలెంట్ని నమ్ముకొని ఇప్పుడు వన్ ఆఫ్ the best యాంకర్గా నిలిచారంటే ఎంతోమంది ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అండి ఇలాంటి వాళ్ళ నుంచి. సో మీ పక్కన ఉన్న వాళ్ళు ఎంత డిసప్పాయింట్ చేసినా మీరు నచ్చిన I mean మీరు నచ్చిన వర్క్ ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ వర్క్ని నమ్ముకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి, కంపల్సరీ వన్ డే మీరు సక్సెస్ అవుతారు, నో డౌట్ దాంట్లో. Salute Pradeep Machiraju.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.